దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి దేవుడు మన పట్ల చూపిన మహాకృప కొరకై దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము మొదటి వచనం ధ్యానం చేసుకుని, సామెతలు ఇరవై ఏడు మొదటి వచనం. దీనిలో దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, రేపటి దినమును గూర్చి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. రేపటి దినమును గూర్చి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించినా అది నీకు తెలియదు. నిజమే కదా. మరి రేపు అనే దాని గురించి ఎప్పుడు కూడా మనం అతిశయించకూడదు. అతిశయించుకోవటం అతిశయించడం ఏంటంటే గొప్పగా అనుకోవటం, అంటే రేపు ఉందలే, రేపు చేసుకోవచ్చులే, రేపు వెళ్దాంలే అనేటువంటి అతిశయం ఎప్పుడు కూడా మనకు రాకూడదు. ఎందుకంటే ఏ రోజు ఏం జరుగుతుందో, ఈ రోజు ఎలా ఉంటుందో, రేపు ఎలా ఉంటుందో, ఆ మరుసటి రోజు ఎలా ఉంటుందో మనం ఎప్పుడు కూడా చెప్పలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. మొట్టమొదటి చూస్తే అసలు మనకి గ్యారంటీ లేని లైఫ్ అనమాట. గ్యారంటీ లేని, నో గ్యారంటీ లైఫ్ అనమాట. అందుకని రేపు అనేది మన జీవితాల్లో దేవుడిచ్చే కృపే, దేవుడి గ్రేస్ పీరియడ్ అనమాట. రేపు అనే దానికి మరొక అర్థం చూసుకోవాల్సిన విధానం ఆధారం ఏంటంటే గ్రేస్ పీరియడ్ అనమాట. రేపు అనేది ఉంటే, దేవుడి కృపలో ఉంటే మనకు రేపు అనేది గ్రేస్ డే అనమాట. ఈరోజు మనది, రేపు అనేది మనకు తెలియదు అనమాట. కాబట్టి మనం దేవుడిని నమ్ముకుని మనందరం కూడా ఏ రోజుకి ఆ రోజు, ఈ రోజే దేవుడు మనకు ఏర్పాటు చేసిన సంతోషపడటం తప్ప మనం చేసేది ఏం లేదు. రేపటి గురించి అతిశయపడొద్దు, రేపటి గురించి దుఃఖపడొద్దు, బాధపడొద్దు. రేపు ఏం జరుగుద్దో ఆ రోజుకి ఆ రోజు వదిలేస్తే ఎంతైనా మంచిదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవు. అందుకే సామెతగా రాయబడింది, రేపటి దినం గురించి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించినా అది నీకు తెలియదు అని చెప్పేసి రాయబడుతుంది. స్తోత్రం కలుగును. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది వచనం చూస్తే మరి అక్కడ సౌలు సమూయేలుతో మాట్లాడటం మనం చూస్తూ ఉంటాం. సౌలు అప్పటికే సమూయేలు చనిపోయి ఉన్నాడు. సమూయేలు సమూయేలు చనిపోతే సమూయేలు దీర్ఘదర్శి కాబట్టి మరి చనిపోయిన ఆయన ఆత్మని అక్కడున్న ఒక స్త్రీ ద్వారా, అంటే సోదే సోది చెప్పేటువంటి స్త్రీ ద్వారా మరి ఆమె దేవుడు సౌలు యొక్క ఆత్మని పైకి రమ్మని, సమూయేలు యొక్క ఆత్మని పైకి రమ్మని పిలిచినప్పుడు సౌలు, ఎందుకంటే విచారణ కావాలి. ఎందుకు విచారణ కావాలంటే మరి ఇశ్రాయేలు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి పోతున్నారు. సమూయేలు బ్రతుకున్నప్పుడు ఫిలిష్తీయుల గురించి ఎవరి గురించి అయినా సరే ఇస్రాయేల్ పక్షాన మరి ప్రార్థన చేసినప్పుడు, దేవుడి యొక్క విచారణ చేసినప్పుడు దేవుడు తన చిత్తాన్ని తెలియజేశాడు. కాబట్టి రాజులకి సౌలభ్యంగా ఉండేది. మనం ముఖ్యంగా సౌలు రాజుకి సౌలభ్యంగా ఉండేది. కానీ ఇప్పుడేమైంది, సమూయేలు చనిపోయాడు, కాలం గతించాడు. కాలం గతించిన తర్వాత మరి తన ఆత్మని పైకి రప్పించి తనతో మాట్లాడుతున్న మాటని సౌలు చూసినట్లయితే ఏమని రాయబడుతుంది ఇక్కడ? మరి మొదటి సమయంలో ఇరవై ఎనిమిది అధ్యాయం పంతొమ్మిది వచ్చిన ఏమని రాయబడుతుందంటే, యెహోవా నిన్నును ఇశ్రాయేలును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. ఏమని చూడండి, ఏమని రాయ, రేపు అనే అనే నిన్నును ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును, యెహోవా ఇశ్రాయేలు దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును, నీవు రేపు నీవును నీ కుమారులు నాతో కూడా ఉందురు అని సౌలుతో చెప్పగా, అంటే నేను ఏ ప్లేస్లో ఉన్నాను, ఏ ఏ భూమిలో పాత పెట్టానో ఆ ప్లేస్కి రేపు నువ్వు రాబోతున్నావు. ఈరోజు యుద్ధంలో ఏం జరగబోతుందంటే ఫిలిస్తీన్ని ఫిలిస్తీన్ ఫిలిష్తీయుల దండుకి ఇశ్రాయేలీని ఇస్రాయేల్ ప్రజల్ని నిన్ను నీ కుమారుల్ని దేవుడు అప్పగించబోతున్నాడు అని చెప్పేసి అని మరి చెప్పడం జరిగింది. నిజమే కదా. ఈరోజు మనం విజయం పొందొచ్చు, రేపు ఓడిపోవచ్చు, ఈరోజు సంతోషంగా ఉండొచ్చు, రేపు దుఃఖపడవచ్చు, ఈరోజు దుఃఖపడవచ్చు, రేపు సంతోషంగా ఉండొచ్చు, ఏదైనా జరగవచ్చు. అందుకని రేపు అనే దినం గురించి ఎప్పుడు కూడా మనం అతిశయపడకూడదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరొక లేఖన భాగం చూసినట్టయితే వాక్యం సెలవిస్తుంది పిల్లలు. మరొక భాగం లూకా సువార్త పన్నెండవ అధ్యాయం చూసుకుంటే, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పంతొమ్మిది వచ్చిన ఇరవై వచ్చిన చూద్దాం ఒకసారి. మరి మనందరూ తెలుసు ధనవంతుడి గురించి. ఇక్కడ ధనవంతుడు ఏమంటా ఉన్నాడు? నా ప్రాణంతో ప్రాణమా అనేక ఒక ధనవంతుడు కొట్లు ఇప్పి వాడు అన్నిటికంటే కూడా అప్పుడు అతను నా పంట కూర్చుకుందుటకు నాకు స్థలం చాలదు కనుక నేనేమి చేతునని తనలో తను ఆలోచించుకుని ఇలాగూ చేతును అనుకున్నాడంట. అంటే అతనికి పండిన పంట, ధనవంతుడికి పండిన పంట కొట్లలో సరిపోవట్లేదు, తనకున్న కొట్లలో సరిపోవట్లేదంట, ఇంకా కట్టించుకోవాలనుకుంటా ఉన్నాడు. అందుకని ఏమంటున్నాడు, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటి నా ఆస్తిని కూర్చుకొని అని అంటూ పంతొమ్మిదికి వచ్చి వచ్చి అంటున్నాడు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పంతొమ్మిది వచనంకి వచ్చేసి ఏమంటున్నాడంటే, నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరాలకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము సంతోషించుమని చెప్పుకుంది అనుకున్నాను. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవను వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నాడు అలాగే ఉండని చెప్పెను. అయితే దేవుని యొక్క ఒకడన్నా వాడు గట్టిగా సంపాదించుకొని సంపూర్తి సంపాదించుకొని ఎవరిని లెక్క చేయకుండా ఏమన్నాడంటే సమకూర్చుకు ఎదురుగా పెట్టుకొని నా ప్రాణము తినుము, సాగుము, సుఖించుము. ఇక కొంతమంది జీవితాల్లో తినటం, తాగటం, సుఖంగా పడుకోవటం, ఇక ఎంజాయ్ చేయటం, ఇదే ఇక లైఫ్. ఈ లైఫ్నే చాలామంది చూస్తూ ఉంటారు పిల్లలు. కానీ ఈరోజు మందే, రేపు మంద కాకపోవచ్చు. దేవుడు అడుగుతారు ఈ రాత్రి వేళ ఏం జరిగితే, ఈరోజు ఏమైనా జరిగితే అని చెప్పేసి అని మరి దేవుని యొక్క వాక్యం వాడు గద్దిస్తాం. నిజమే పిల్లరా, రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి ఈరోజే మంది, ఈరోజే మంద కాబట్టి మనకి ఇవ్వబడినటువంటి ఇది ఈ రోజును అతిశయించి ప్రభువుని బట్టి మహిమకరంగా జీవించాలి. కానీ రేపటి గురించి మనం ఇప్పుడు కూడా గొప్పగా ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేయకూడదని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. అలాగే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పదహారు వచనం కనుక మనం చూసినట్లయితే, నేడైనను రేపైనను ఒకానొక పట్టణంలోకి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండే వ్యాపారం చేసి లాభం సంపాదించుకున్నాడని చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారే. కనుక ప్రభు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకునే వాళ్ళు. ఇప్పుడైతే మీరు మీ డంబంలో అతిశయపడుచున్నారు, ఇటు అతిశయమంతయు చెడ్డది. మనం కలిగిందనుకుంటే ఎప్పుడు అతిశయించకూడదు. ప్రభు చిత్తమైతే రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రోజు కానీ ఏదైనా సరే మరి మనం దేవు దైవ చిత్తానుసారంగా దేవుడు కృప చూపిస్తే, దేవుడు బ్రతకనిస్తే మనం ప్రభు చిత్తమైతే ఇది అది చేయొచ్చు అని మనం చెప్పుకోవాలని వాక్యం సెలవిస్తున్న పిల్లలు. మరి ముఖ్యంగా దేవుడిని నమ్ముకుని మనం ఇది ఒక సూచనగా, అలవాటుగా, పద్ధతిగా దీన్ని పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే ప్రభువుని ప్రతి విషయం మనం ముందు పెట్టిన వారం అవుతాం, ప్రభువుని మనం ప్రతి విషయం కనపరిచిన వారం అవుతాం. కాబట్టి మనం ప్రభు చిత్తం అయితే ఎలా చేద్దాం, ప్రభు చిత్తం అయితే అలా చేద్దాం, ప్రభు చిత్తం అయితే మీటింగ్కి వెళ్దాం, ప్రభు చిత్తం అయితే ఊరికి వెళ్దాం, ప్రభు చిత్తం అయితే వివాహం చేద్దాం, ప్రభు చిత్తం అయితే మరి ఇల్లు కడదాం, ఇట్లాగా మనం ఏది కూడా పాజిటివ్ వేలో ప్రభువుని ముందు పెట్టి కనుక మనం మాట్లాడగలిగితే అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి అని ప్రభువు పేరట మనం చేస్తా ఉన్నా. స్తోత్రం కలుగుగాక. కాబట్టి ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రేపటి దినమును గురించి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించినా అది నీకు తెలియదు. కాబట్టి ఈరోజు మంది రేపు దినం ఉంటే అది ప్రభు చిత్తం అయితే, ప్రభు కృప ఉంటే, ప్రభు జాలి దయ మనపై చూపితే రేపటిది మంది, లేకపోతే రేపటిది మంది కాదు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, స్తోత్రాలు ప్రభువా. రేపటి దినం గురించి అతిశయపడకము, రేపు దినమున ఏం జరుగునో నువ్వు నీకు తెలియదు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజమే తండ్రి, రేపు అనే రోజున ఏం జరుగుతుందో మాకు తెలియదు కనుక మేము నీ సన్నిధిలో కృప పొందుకొని తండ్రి నాయన, మీరు మాకు ఇవ్వబడినటువంటి ప్రభుత్వాన్ని సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ చిత్తానుసారంగా సమస్తం జరిగించుకుంటూ సహాయం దయచేయండి. రేపటి దినం గురించి ప్రభు, రేపు రక్షణ పొందుకోవాలని, రేపు ప్రార్థనకు వెళ్ళాలని, రేపు మందిరానికి వెళ్ళాలని ఎవరైతే తమ జీవితాలను వాయిదా వేసుకుంటున్నారో వారికి రేపు అనే సంగతి తెలియదు కనుక ప్రభువా, ఈరోజే మీ సన్నిధిలో సిద్ధపడటకు సహాయం చేయమని, కృపతో నింపి బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.